ఆ మూలన కూర్చుంది. ప్రార్థన నాకు వచ్చి నాతో, అయ్యా ఇక నాకు సావే శరణ్యం, చచ్చిపోవాలనిపిస్తుంది అంటే ఏంటమ్మంటే ఆ డాక్టర్ ఈ డాక్టర్ డబ్బులు మూట కట్టి ఎవరికో ఇచ్చిందంట. అమ్మా చెరువులు చేపేస్తున్నాం, ఒక 5 నెలలు వచ్చేది, నువ్వు 50,000 ఇస్తే 1,00,000 రూపాయలు ఇస్తాను, 6,000 8,000 ఇచ్చావు అనుకో 5-6 నెలల్లో నీకు 10 లక్షలు ఇస్తానంటే మొత్తం డాక్టర్ మొత్తం మూట కట్టుకుని ఆడికి ఇచ్చిందంట. ఆడంతే జంపు. చేపలు రాలా, పెరగల, చేపలు లేవు, డబ్బు లేదు, ఏం చేసుకుంటే చేసుకో అన్నాడు. తర్వాత ఇంక డ్వాక్రా కట్టే వాళ్ళు ఏం చేస్తారు, వెళ్ళి పీక పట్టుకున్నారంట. మంచిగా మర్యాదగా ఇస్తావా లేదంటే ఊరు వదిలి పారిపోయి వచ్చింది. పారిపోయి వచ్చిన తర్వాత సరే నా దగ్గరికి వచ్చి, అయ్యా ఇంకా చచ్చిపోవాలి, నాకు ఏరే మార్గం ఏం లేదు, వేరే ఒక చోట అద్దుకుంటున్నాను, ఎవరో చెప్తే వచ్చారంటే సరే ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత చెప్పా, అమ్మ చూడు పరిస్థితి, నువ్వెవరినైనా కలువు, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కలువు, నీకు సమస్య అంటే చెప్పుకో, చచ్చిపోవద్దు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీకు ఇప్పుడే రేపే 10 లక్షలు వచ్చేసి నీ చేతిలో పడిపోతే నువ్వు తీసుకెళ్ళి అప్పు కట్టే పరిస్థితి కూడా కాదు. లేకపోతే నీకు ఒకసారి డబ్బులు వచ్చేసి ఆ డబ్బులు తీసుకెళ్ళి అప్పులు కట్టే పరిస్థితి కూడా కాదు. కనిపెట్టుకుని ప్రార్థన చేయి, దేవుణ్ణి అడుగు. నేను కూడా ప్రభువుని అడుగుతాను, దేవుడు ఏ మార్గం చూపిస్తాడో నువ్వు తెలుసుకో, దేవుని చిత్తం ఏంటో కనిపెట్టుకుని నువ్వు ప్రార్థన చేయమంటే చేశాను. వారం రోజులు చేసిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు బుక్ చేయటం ఏదో జరిగింది. పోలీసులు వాళ్ళ వెళ్ళి పిలిచి ఏమికి సంధి చేశారమ్మా, సరే నువ్వు కట్టలేనంటున్నావు కదా, ఎప్పుడు కడతావో చెప్పు, ఎలా కడతావో చెప్పు అంటే ఒక స్థితికి వచ్చేసారు. అంటే ఇలా కడతానండి, ఇన్ని రోజులు కడతానండి అని చెప్పింది. తర్వాత ఆదివారం గుడికి వచ్చి చాలా సంతోషంగా చెప్తుంది, అయ్యా ఇంకా నాది పోలీసులు మీడియేటర్గా ఉన్నారు, నేను ఇలా కడతానని చెప్పాను, అలా కట్టమన్నారు, ఇప్పుడు నాకేం ప్రాబ్లం లేదండి, స్లోగా నాకు డబ్బులు వచ్చినప్పుడల్లా నేను కట్టేసుకుంటానని చెప్పింది. చెప్పి దేవుడు ఎంత గొప్పవాడు, దేవునికి వందనాలు అంత అంతే. 2 వారాలు వచ్చింది, 3వ వారం గయ్యప్ప అయిపోయింది, మళ్ళీ కంటికి కనపడినా. ఏంటంటే సమస్య తీరిపోయింది కదా, ఇంకేంట్లే దేవునితో పని, ఇంకేంట్లే దేవుని సన్నిధి అనుకుని గుడికి రావటం మానేసింది. చూడండి, అవసరాలు తీర్చుకోవటానికి మాత్రమే దేవుడు కాదు, నీ జీవితాంతం యేసయ్య నీకు తోడుగా ఉండాలి. నీవు బ్రతికినంతకాలం యేసయ్య నీకు తోడు. అందుకనే ప్రభు అంటున్నాడు, మొదమి వచ్చేవారికంటే నువ్వు ముసలిప్రాయం అయ్యి దేవుని అంటే మరణించే వారికి నేనైతే నేను వదిలిపెట్టను.
నువ్వు చనిపోయే వరకు నిన్ను వదిలిపెట్టను, నువ్వు వృద్ధాప్యం వచ్చే వరకు నిన్ను వదిలిపెట్టను. ఒకవేళ నువ్వు వదిలిపెడితే వదిలిపెట్టొచ్చేమో, కానీ నేను మాత్రం నిన్ను విడిచిపెట్టనని దేవుడు ఈరోజు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ విషయం గురించి అయినా నువ్వు ప్రార్థన చేసినప్పుడు డబ్బుల గురించి చేస్తావా, అనారోగ్యం గురించి చేస్తున్నావా, వివాహాల గురించి చేస్తున్నావా, ఉద్యోగాల గురించి చేస్తున్నావా, ఏ విషయం గురించి నువ్వు చేసినా దేవుని సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థన చేసి ఈ సమస్యను దేవుడు ఎలా తొలగిస్తాడా అని కనిపెట్టుకుని నువ్వు ప్రార్థన చేయాలి. ఒక సహోదరి నాకు ఫోన్ చేసింది ఈ మధ్యలో. ప్రైజ్లో హల్లెలూయా. నిద్రపోయి గట్టి క్లాప్స్ కొట్టండి. యాసంకాలం కదా కొడతారు, యాసంకాలం కదా మరి అలసిపోయి ఉంటారు, క్లాప్స్ ఖచ్చితంగా కొడతారు. ప్రైజ్లో. అంతకితం 5 లక్షలు, 5-6 లక్షలు ఖర్చు పెట్టేశారు హాస్పిటల్ అని, లేకపోతే భూత వైద్యులని. ఒకడు వచ్చి ఇంటి మధ్యలో కూర్చుని గొయ్యి తీసి నిమ్మకాయ పాతేసి వెళ్ళినందుకు 50,000. తర్వాత ఇంకో అమ్మాయి వచ్చింది, భూత వైద్యురాలు. ఆమె ఆడవాళ్ళు కూడా భూత వైద్యులాగా తయారవుతున్నారు. బలి చెప్పేస్తారు, నువ్వు వెళ్ళి ఈరోజు నేను వెళ్ళినా నాకు చెప్తారు. నేను మామూలుగా నార్మల్ డ్రెస్ వేసుకెళ్ళాను అనుకో, నాకు కూడా చెప్తారు ఏమని, నీకు ఇద్దరు శాతబడి చేశారు, పొద్దున్నే బయటికి వెళ్తుంటే ఏదో తొక్కేసామంటారు. నిన్ను తొక్కుతాను అనాలి అలాంటప్పుడు. నేను కాదు తొక్కు, నీ పేక మీద సరిగా తొక్కుతా. నిన్న ఒక ఆమె వచ్చిందమ్మా నిన్న ప్రార్థన చేయించుకుంటామన్నా ఒక వీడియో చూపించింది. ఆశ్చర్యపోయి నేను వీడియో ఆశ్చర్యపోయి, ఇక్కడికి రాకముందు ఆమె చాలా బలహీన పడిపోతూ ఉండేదంట. ఆమె అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతూ ఉంటే ఇల్లు ఏదో దెయ్యం పట్టింది, ఏదో శోధన ఏమైనా వెంటాడుతుందని అనుకుంటే, ఒకరోజు సడన్గా ఒక సేవకుడు అంట, మరి సేవకుడో ఎవడో తెలియదు కానీ పొద్దున్నే 10 గంటలకు వచ్చేసి, అమ్మా దేవుడు నన్ను మీ ఇంటికి వెళ్ళమని చెప్పాడమ్మా, నేను మీ ఇంటికి వచ్చేసానమ్మా అని. నేను వాళ్ళని సేవకులు అన్నావు, సేవకులు కాదు, ఏదో నేను సేవకుల పేరు చెప్పి బ్రతికేవాళ్ళు వాళ్ళు, నేను సేవకుని అని చెప్పి బ్రతికేవాళ్ళు, లేకపోతే నేను సేవకుని అని చెప్పి డబ్బు పోగు చేసుకుని జీవించేవాళ్ళు. వాళ్ళని సేవకులు ఎందుకంటారు? సేవకుడు అంటే దేవుని పైన ఆధారపడేవాడు సేవకుడు. సేవకుడు అంటే అవసరతల నిమిత్తం ప్రభుని అడిగి పొందుకునేవాడు సేవకుడు. నేను ఒక మాట చెప్తానా, నేను ఇప్పుడు డబ్బు వస్తాను ఇంకోసారి వస్తుంది, అది కాదు మెయిన్ ప్రేయర్. దేవా నా ప్రార్థన నువ్వు వింటున్నావు, నేను బలాన్ని పొందుకుంటా. యేసయ్యా నా ప్రార్థన నువ్వు విన్నావు. ఒకరోజు నేను ప్రార్థన చేసేసరికి దేవా నా ప్రార్థన నువ్వు ఆలకించావని నేను ఎంత సంతోషపడ్డానో తెలుసా. దేవుడు అంటే డబ్బు వచ్చినందుకు కాదు, కానీ దేవుడు నాతో ఉన్నాడు. నేను ఏదైతే దేవుని సన్నిధిలో అడుగుతున్నానో దేవుడు అది నాకు ఇస్తున్నాడు. ఈ పక్కనున్న వాళ్ళు చెప్తానమ్మా, రే చూడు దేవుడు ఎంత ఉలుకు ఉండదు పలుకు ఉండదు వాళ్ళకి. నిజమే ఫాదర్ గారు, ఎంత అద్భుతం చేసి అలా ఉలుకు ఉండదు పలుకు ఉండదు. ఒక డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళి చెప్తాను, అయ్యా నువ్వు బ్రతుకున్నప్పుడు ఇది చేసావయ్యా, నువ్వు అలా ఉన్నప్పుడు ఇది చేసావయ్యా అంటా అట్టా ఉంటుంది వీళ్ళ పరిస్థితి, అలా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని ఆశ్చర్యమైన కార్యాలు చేసినా చెప్తుంటే చలనం రాదు, చెబుతుంటే శక్తి అనేది వాళ్ళకి రాదమ్ము. దేవుడు అతని పట్ల చేశాడు, నేను కూడా మోకరించాలి, నేను కూడా ప్రార్థించాలి, నేను కూడా ఆధ్యాత్మికంగా బలపడాలి, నేను కూడా దేవుని సన్నిధిలో ఆధ్యాత్మికంగా ఉండాలనే ఆలోచన రాదు. నేను ఎందుకు చెప్తానంటే వీళ్ళు ఆధ్యాత్మికంగా కొంచెమన్నా బలపడతారేమో, వీళ్ళు ఆధ్యాత్మికంగా కొంతన్నా శక్తిని పొందుకుంటారేమో, వీళ్ళు ఆధ్యాత్మికంగా కొంతన్నా బలాన్ని పొందుకుంటారేమో నేను పంచుకుంటాననుకో. ఏంటిది అది? ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. మన సభ ఉంది కదా, రచ్చబండ, చెట్టు కింద ఆడవాళ్ళు అందరు కూర్చున్నప్పుడు చెప్తా, అమ్మా దేవుడు ఎంత పని చేశాడు అన్నానుకో, కోసుకుంటా కూర్చుంటారు. వాళ్ళకి అసలు ఉలుకు ఉండదు పలుకు. వీళ్ళకి చెప్పే కంటే రాళ్ళకి రప్పలకి చెప్పుకోవటం మంచిది, వీళ్ళకి చెప్పే కంటే చెట్లకి పుట్లకి చెప్పుకుంటాం మంచిది అనుకుని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాయి. ఎందుకంటే దేవుడు కార్యం చేసినప్పుడు, దేవుడు అద్భుతం చేసినప్పుడు అది పంచుకుంటే వాళ్ళు కూడా సంతోషపడి వాళ్ళు కూడా ఆధ్యాత్మికంగా బలపడతాడనే కోరిక అన్నమాట. కాబట్టి ఈరోజు మనం నేర్చుకునేది ఏంటంటే, నీకు ఒక సమస్య ఉంది అనుకున్నప్పుడు దాని నుంచి దేవుడు నిన్ను ఎలా విడిపిస్తాడని నువ్వు ప్రార్థన చేసుకుంటూ ఉండాలి, దేవుణ్ణి అడుగుతూ ఉండాలి. బలమైన ప్రార్థన నువ్వు చేసుకుంటూ ఉంటే దేవుడు ఇదిగో ఈ దారి వెళ్ళు, ఈ దారి వెళ్ళు, లేదు లేదు ఆ దారి కాదు ఈ దారిని వెళ్ళు, లేదు లేదు ఇటు వెళ్ళు, ఇటు వెళ్ళు, లేదు లేదు ఈ దారిని వెళ్ళు అని దేవుడు మనకి తెలియపరుస్తాడు. అలా లేకుండా ఇదిగో ఈరోజు అప్పులు సమస్యలు తినొచ్చాను, తెల్లారిపాటికి అప్పులు సమస్యలన్నీ తీరిపోవాలి. ఒక ఆమె ఉందంట, అమ్మా నాకు 30 లక్షలు అప్పు ఉందమ్మా అంటే ఆమె చెప్పిందంట. ఏమని? బిడ్డ డిసెంబరు 5, 6, 7 తారీఖులో, 7వ తారీఖు కల్లా నీ అప్పులన్నీ తీరిపోతాయి. ఎన్ని రోజులకు ముందు చెప్పింది? నవంబర్లో చెప్పింది, డిసెంబర్లో 30 లక్షలు వచ్చేస్తాయి అంట. ఇల్లు అమ్ముకుంటే రావాలి, ఇల్లుందా? లేదు. స్థలం అమ్ముకుంటే రావాలి, స్థలం ఉందా? లేదు. లేకపోతే ఉద్యోగంలో లోన్ పెట్టుకుంటే రావాలి, ఉద్యోగం లోన్ ఉందా? లేదు. ఎట్టా వస్తాయి? ఎలా వస్తాయి? ఏమి చెప్పడం చూడు. పోనీ ఎవరైనా సహాయం చేస్తే లేదు. ఆ డిసెంబర్ కాదు, 5 డిసెంబర్లు అయిపోయినాయి ఇప్పుడు వరకు. 30 లక్షలు అలా 40 లక్షలు అయిపోయినాయి.
అందుకనే మనం కనిపెట్టుకునే ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో సహాయం చేస్తాడు. ఇక్కడ సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 16, 17, 18 వచనాలు మనం చదువుకుందాం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah, hallelujah, hallelujah.
Praise the Lord. Saul రాజు అవక ముందు సమూయేలు దగ్గరికి వచ్చి జన్మం సమూయేలు తెలుసు కదా. సమూయేలు ఎవరు? సమూయేలు ఎవరమ్మా? అన్నా కొడుకు చెప్పాలి. సమూయేలు ఎవరు? అన్నా కొడుకు. ఇంత పెద్ద సంఘంలో మనం త్వరగా చెప్పకపోతే కష్టం. సమూయేలు దగ్గరికి వచ్చి, అయ్యా నువ్వు ప్రవక్తవు కదా, మాకు ఇజ్రాయేల్ ప్రజలు రాజు లేకుండా ఉన్నారు, మాకు రాజు కావాలి అంటారు. ఆయన అంటాడు, అయ్యా ఇప్పుడు మీకు తొందర ఎందుకు, బాగానే ఉన్నారు కదా. దేవుడు చెప్పేవారికి, దేవుడు బయలుపరిచేవారికి, దేవుని చిత్తం తెలియపరిచే వారికి మీరు కనిపెట్టుకోమంటాడు. ఎవరు? సమూయేలు. దేవుడు తెలియపరిచే వారికి, దేవుడు మీకు బయలుపరిచే వరకు మీరు ప్రార్థన చేయండి. ఎప్పుడు మీకు రాజు అవసరమో అప్పుడు దేవుడు మీకు రాజునిస్తాడు. ఎప్పుడు రాజు మీకు అవసరమో అప్పుడు దేవుడు మిమ్మల్ని మీకు మంచి రాజును సమకూరుస్తాడంటే వీళ్ళు లేదు లేదు మాకు రాజు కావాలి. కాదయ్యా, దేవుని చిత్తాన్ని కనిపెట్టండి. అర్థమవుతుంది నేను చెప్పేది? మాకు ఇప్పుడే రాజు కావాలంటాం కదా, అసలు దేవుణ్ణి మీరు అడగండి. దేవుణ్ణి మీరు అడిగితే దేవుడు మీకెప్పుడు రాజునివ్వాలో అప్పుడు ఇస్తాడు. లేదు లేదు మాకు అప్పుడే రాజు కావాలి అంటాడు. ఈ సమయంలో ఏమంటాడు? మీ కర్మ, మీ కర్మ. అందుకని నేను చెప్పేది ఏంటంటే మీ భారం అంతా కూడా దేవుని పైన వేసేయాలి. మన పరిస్థితులన్నీ కూడా దేవుని పైన వేసి మనం ప్రార్థన చెయ్యాలి. అది తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడు మీకు మేలైనదే అనుగ్రహిస్తాడు, మీకు కావాల్సిందే దేవుడు ఇస్తాడు. కానీ అన్నీ మీ సొంత నిర్ణయాల వైపుకి వెళ్ళిపోతుంది. నేను చెప్తా ఉంటాను, అమ్మా ఇదిగో జాగ్రత్తగా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా చేయకూడదు, ఇలా చేయాలి, ఇలా చేయకూడదు, ఇదిగో శోధన రాబోతుంది జాగ్రత్త, నీ ఇంట్లోకి శోధన రాబోతుంది జాగ్రత్త, లేకపోతే నీ కుటుంబంలోకి శోధన రాబోతుంది జాగ్రత్త, లేకపోతే నీ జీవితంలో ఏదో ఆటంకం రాబోతుంది జాగ్రత్త, మీరు ప్రార్థన చేసుకోవాలి. ఇలా ఉండాలి అంటే నేను ఎలా ఉంటానో, ఎలా ఉన్నానో అలాగే ఉంటాను. నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను. యవనస్తుడి గురించి నాకు దర్శనంలో కనిపించింది. ఒకరోజు వాడు భయంకరమైన స్థితిలో కూర్చొని ఒక ప్లేస్లో కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. ఏంటబ్బా ఈ దర్శనం ఏంటో నాకు తెలియక నేను ఆడికి ఫోన్ చేశారా, బాబు నువ్వు చాలా మంచోడు అనుకుంటున్నాను, నువ్వు చాలా గుడ్ బాయ్ అనుకుంటున్నాను, చాలా మంచి కుర్రాడు అనుకో, నువ్వు కూడా అలాగే ఉన్నావు, మంచివాళ్ళలాగా ఉన్నావు, ఏంటి అలా కనపడింది, నిజమా అబద్ధమా అని చెప్పాను. నా అలా కదా అన్నాడు. అలా కాదు ఎలాగా చెప్పు అన్న. అప్పుడు ఆడు అంటున్నాడు, నిజమే నేను పాపంలో ఉన్నాను అంటే మళ్ళీ గుడికి రాలే, గుడి మానేశాడు. ఫాదర్ గారికి తెలిసిపోయిందిరా బాబో అనుకున్నాడు ఏమో కానీ గుడికి రావటం మానేశాడు. నేను ఆ విషయం చెప్పి అతన్ని సరిచేసి ఆధ్యాత్మికంగా బలపరుద్దాం అనుకున్నాను. గుడికే రావటం మానేశాడు. అంటే ఏంటంటే నేను పాపంలోనే ఉంటా కానీ నేను సరి చేసుకోను, నేను చీకట్లో ఉంటాను కానీ నేను సరి చేసుకోను, నేను తాగుతూనే ఉంటాను కానీ నేను సరి చేసుకోను, నేను గొడవ పడుతూనే ఉంటా కానీ నేను సరి చేసుకోను, వంకర టెంకర జీవితాన్ని జీవిస్తానే కానీ నేను సరి చేసుకోను అనే పరిస్థితిలో మొండి జీవితాలతో జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు.